అండ్ ఓకేనా, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి బాబు ఉన్నాడు కదా, ఈ బాబు వాళ్ళ నాన్న పేరు నరసింహ అన్నమాట.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి silo bunker అని చెప్పేసి అంటారు దీన్ని. అండ్ కొంచెం దగ్గరికి వెళ్ళాక చూపిస్తా, ఒకసారి చూసుకోండి. పొగ వస్తుంది కదా, ఈ పొగ వచ్చేసి ఇరవై నాలుగు గంటలు లోపల నుండి బయటికి వస్తూనే ఉంటుందన్నమాట. అంటే ఇది నార్మల్ పొగ కాదు, విషం, విషం కంటే డేంజరస్ అన్నమాట. ఎందుకనంటే ఇది వచ్చేసి కేవలం ఒకటి రెండు గంటలు మాత్రమే కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది నడుస్తూనే ఉంటుంది. అండ్ దీన్ని వచ్చేసి silo bunker అంటారు. ఇది వచ్చేసి సైలో బంకరు ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం అండ్ కిష్టారం గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ దగ్గరలో ఉన్నదన్నమాట. అండ్ silo bunker అని చెప్పేసి ఏమనంటే ఈ బొగ్గు ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వచ్చేసి పర్టికులర్ ఒక ప్లేస్లో ఇదిగో ఇలాంటి పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్ద మిషన్లను ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుండి బొగ్గుని ట్రైన్లు బాక్సులలో కానివ్వండి, లారీల్లో కానివ్వండి, ఇక్కడ నుండి తరలించే క్రమం అయితే జరుగుతుంది. అండ్ మీరు చూసుకోవచ్చు ట్రైన్ ఎలా ఉంది. అండ్ ఎర్లీ మార్నింగ్ నుండి ఈవినింగ్ నైట్ అంతా కూడా ఇలానే నడుస్తూనే ఉంటుంది. అండ్ ప్రత్యేకంగా మరి ఇక్కడ ఎందుకు వచ్చాము, దీన్ని ఎందుకు చూపిస్తున్నామని చెప్పేసి ఏమనంటే ప్రత్యేకంగా ఈ silo bunker వలన కేవలం ముప్పై రోజుల్లో ముప్పై మంది చనిపోవడం జరిగింది. ఇది మీరు వినేది నిజం అన్నమాట. కేవలం ముప్పై రోజుల్లో ముప్పై మంది చనిపోవడం జరిగింది. అండ్ silo bunker వల్ల మెయిన్ సమస్య ఏంటి అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారని అంటే ఈ పొగ ఏదైతే ఉందో పొగ ఏదైతే ఉందో ఇరవై నాలుగు గంటలు నడుస్తూనే ఉంటుంది. జస్ట్ మేము అక్కడికి వెళ్ళేసి ఒక ఐదు ఆరు నిమిషాలు మాత్రమే ఉన్నాము. కానీ ఇదిగో ఇక్కడ నుండి వచ్చే ఈ పొగ ఏదైతే ఉందో చాలా డేంజరస్ అన్నమాట. మనం చూస్తే ఆ ఉన్న ఐదు ఆరు నిమిషాల్లో కూడా మన ముక్కుల్లో పొగ మొత్తం వచ్చేసి అండ్ టోటల్లీ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, బాడీ మీద కూడా అంతా పడిపోతుంది. దీనివల్ల కేవలం ఒకటి రెండు రోజుల నుండి కాదు, గత మూడు నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి విలేజెస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చాలా అంటే చాలా ప్రమాదంలో ఉన్నారు. స్టిల్ ఇప్పటికే ముప్పై మందికి పైగా చనిపోయారు. పొగ ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటుంది. అది నైట్ ఉన్నదా డే ఉందా అని చెప్పేసి ఏది లేకుండా పొగ మాత్రం నడుస్తూనే ఉంటుంది. అండ్ దాని తర్వాత మనం ఇక్కడ ఈ పొగ ఈ మిషన్ అంతా చూసిన తర్వాత అక్కడ ఉన్న జనాలతో వాళ్ళ వాయిస్ ఏంటి, అసలు వాళ్ళ బాధలు ఏంటి, ఎంతమంది చనిపోయారు, ఎందుకని వీళ్ళు ఇంతగా ఇబ్బంది పడుతున్నారు, అండ్ వచ్చేటువంటి ఇన్ఫెక్షన్లు ఏంటని చెప్పేసి అడిగి తెలుసుకుందాము. ముందుకెళ్దాం పదండి.
అండ్ దాని తర్వాత చూసారు కదా, ఈ బంకర్ ఏదైతే ఉందో బంకర్కి చాలా దగ్గరలో, అంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు ఎంతో దూరం ఉందని చెప్పేసి అనుకోవచ్చు, కానీ దీని పక్కనే ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. అండ్ పెట్రోల్ బంక్ అవతలకి వెళ్తేనే కాలనీ ఏదైతే ఉందో అంబేద్కర్ కాలనీ అని చెప్పేసి ముందుగా ఇదిగో మీకు ఇక్కడ కనిపిస్తూనే ఉన్నదన్నమాట. అండ్ ఇది చాలా అంటే చాలా దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడం. అండ్ ఇది స్టార్ట్ అయ్యి ముప్పై రోజులు అవుతుంది కదా, రోజుకి ఒక మంది చొప్పున కనీసం ఇప్పటి వరకు ఇరవై నుండి ముప్పై మంది చనిపోవడం జరిగింది. అండ్ ముప్పై రోజుల నుండి ఇక్కడ చూసారు కదా ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వచ్చేసి ఇక్కడనే వంట గింట అంతా చేసుకోవడము అండ్ ఇక్కడనే తినడము అండ్ ఇక్కడే ఉండడము అంతా కార్యక్రమం అయితే ఇలానే జరుగుతుంది. కానీ ఎన్ని రోజులు అవుతున్నా ఇంతమంది మేము చస్తున్నా కానీ మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, మాకు న్యాయం జరగట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
అండ్ ఇంకా కొంతమంది బాధితులతో ఒకసారి మనం మాట్లాడి తెలుసుకుందాము. అండ్ ఇప్పుడు ఒకసారి చూసుకోండి, ముప్పై రోజుల నుండి, అంటే కేవలం ఒకటి రెండు మూడు రోజుల నుండి కాదు, ఇరవై తొమ్మిదో రోజు అన్నమాట. ఇన్ని రోజుల నుండి ఇక్కడ ఇంతే ఇలా ధర్నాలు చేస్తూ ఉన్నారు. అండ్ చాలామంది కూడా కనీసం తినకుండా నిద్ర లేకుండా ప్రతిరోజు వచ్చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జనాలు ఎవరైనా కావచ్చు, లేదు అనుకుంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ వీళ్ళకి న్యాయం చేయాలి. అండ్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అండ్ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది బాధితులు అయితే ఉన్నారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీలో చాలామంది చనిపోయారని చెప్పేసి కూడా అంటున్నారు. ఒకసారి వాళ్ళందరినీ కూడా మనము అడిగి తెలుసుకుందాము. ఇక్కడ చూసారు కదా, చిన్న పిల్లోడు కూడా వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇంతే ఇక్కడే కూర్చున్నారు. ఒకటి రెండు రోజుల నుండి కాదు, దరిదాపులో ఇరవై తొమ్మిది రోజులు అన్నమాట.
అసలు ఎందుకు ఇక్కడ చెప్పమ్మా,
అని ఒకటి ఈ ట్రైన్ లోడింగ్ ఒకటి వచ్చిందండి మాకు. తొంభై మీటర్ల దూరంలోనే మా ఊరికి పెట్టారు. ఇక్కడ పెడితే దానివల్ల వచ్చే కాలుష్యం వల్ల మాకు శ్వాసకోశ వ్యాధులు, కిడ్నీ ఎఫెక్ట్స్, లంగ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఈ మధ్య క్యాన్సర్ కూడా మొదలైంది. అయితే దానివల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది, ఆరోగ్యాలు బాగా దెబ్బతింటున్నాయండి. అందువల్ల మేము ఈ రిలే నిరాహార దీక్ష ఇరవై తొమ్మిది రోజుల నుంచి చేస్తున్నాం. ఇక్కడ దాదాపు రెండు వేల ఇరవై నుంచి యాభై మంది చనిపోవడం కూడా జరిగిందండి. అందువల్ల ఈ ఈ ప్రతి ఇంటికి ఒక పేషెంట్ శ్వాసకోశ వ్యాధితో కానీ, లంగ్స్ ప్రాబ్లంతో కానీ, లివర్ ప్రాబ్లంతో కానీ ఏదో ఒక ప్రాబ్లంతో ఉన్నారు.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా స్టార్ట్ అయిందమ్మా?
రెండు వేల నాలుగులో singareni మొదలైందండి. రెండు వేల ఇరవైలో silo bunker తొంభై మీటర్ల దూరంలో పెట్టేశారు మాకు.
అప్పుడు స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక అధికారులు కానీ మీకు ఎవరైనా
మా ఊరిని కూడా పిలిచి మమ్మల్ని, మా ఏరియా వాళ్ళని పిలిచి కూడా మమ్మల్ని చెప్పలేదండి మాకు.
మరి ఇక్కడ ఈ silo bunker వలన కాలుష్యం అయితే జరుగుతూ ఉంది కదా, ఈ కాలుష్యం సంబంధించిన నివారణ కావచ్చు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే ఎవరైనా మీకు హామీ?
ఏంటి ట్యాంకర్ లాగా ఉన్నాయంటే వాటర్ ట్యాంకర్ అని చెప్పారండి వాళ్ళు మాకు.
మరి ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే మట్ట రాగమయి గారు వచ్చి మీతో ఏమైనా మాట్లాడారు?
వచ్చారండి, వచ్చి మా సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. మొన్న వచ్చారండి, వచ్చి సమస్య పరిష్కరిస్తా అని చెప్పారు. తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరావు గారికి, భట్టి గారితో మాట్లాడతా అని చెప్పారు.
ఇప్పటి వరకు మీకు ఏమైనా ఇప్పుడు మీ మీరేం కొను అనుకుంటున్నారు? ఒకవేళ ఇక్కడ నుంచి మీ ఊరిని వేరే ఊరికే వెళ్ళాలి, ఎక్కడైనా పునరావాసం ఏమైనా వేరే వీళ్ళు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ బ్లంకర్ను తొలగించాలనుకుంటున్నారా?
మాది ఒకటే డిమాండ్ అండి, కుదిరితే బంకర్ తీసేయండి, లేకపోతే మమ్మల్ని పునరావాసానికి ఎక్కడికైనా పంపించండి. ఎందుకంటే మా ఊరు ఒకప్పుడు రెండు వేల మూడు వరకు కూడా సస్యశ్యామలంగా ఉండేదండి. అలాంటిది రెండు వేల నాలుగు నుంచి ఈ డస్టు దుబ్బలో కొట్టుకుని ఉంటున్నామండి. దీనివల్ల చాలామంది నా అనేవాళ్ళు, మా వాళ్ళు చాలామంది చనిపోయారండి. ఇప్పుడు మేము నిరాహార దీక్ష పెట్టాక కూడా ఈ రోజు కూడా పాపం ఇక్కడ నుంచి ఒక లంగ్స్ ప్రాబ్లం వల్ల ఒక శవం వెళ్ళిపోయింది. ఒక ఇప్పుడే శ్మశానంలో తీసుకెళ్లారు ఒక మనిషిని, ఒక చనిపోయాడు. నలభై సంవత్సరాలు కూడా లేవండి, ముప్పై తొమ్మిది సంవత్సరాలు. మొన్న శనివారం కూడా పిల్లి లక్ష్మయ్య అని నలభై సంవత్సరాలు అతను చనిపోయాడు. ఈ రోజు చనిపోయింది ముప్పై తొమ్మిది సంవత్సరాలు చనిపోయాడు ఒక అతను.
ఓకే, ఆ, మరి చెప్-
తర్వాత ఊపిరితిత్తు వ్యాధులు, తర్వాత బ్లడ్ ఇన్ఫెక్షన్స్, అంటే ఇవి ప్రత్యేకంగా ఈ యొక్క డస్ట్ వలన వచ్చినటువంటి జబ్బులు, ఈ జబ్బుల వలన చనిపోవటం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది మా దగ్గర. వీళ్ళు ఖచ్చితంగా మీ డస్ట్ వల్లనే ఇలా చనిపోతున్నారని చెప్పి కూడా డాక్టర్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము అందుకనే ఈ యొక్క దీక్షను మొదలుపెట్టాం. ఎందుకంటే మా పెద్దలు ఎలాగైనా మా వయసు అయిపోతుంది, మా పిల్లల భవిష్యత్తు అని చెప్పి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము యొక్క నిర్ణయానికి రావడం జరిగింది. మేము పోయిన నెల ఫిబ్రవరి పదవ తారీఖు ఈ యొక్క రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టి ఇప్పటికి ఇరవై తొమ్మిది రోజులైంది. అయితే మాకు మేము ఆ ఎమ్మెల్యే గారు రాగమయి దయానంద్ గారు మాకు పూర్తి హామీ ఇచ్చారు, మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు మా మంత్రి గారు కూడా మాకు మీకు అక్కడ ఉండటం మంచిది కాదు, మీకు పునరావాసం కల్పిస్తేనే మంచిదని చెప్పి చెప్పా చెప్పడం జరిగింది. తర్వాత శ్రీనివాసరెడ్డి గారు కూడా మాకు హామీ ఇచ్చారు. తర్వాత కలెక్టర్ గారు అయితే ఏకంగా మాకు మీరు ఏడైనా స్థలాలు చూసుకోండి, మేము పునరావాసం కల్పిస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఈ విధంగా మాకు గవర్నమెంట్ నుంచి అయితే పూర్తి హామీ అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే మేము కోరుకునేది ఏంటంటే మేము ఒకటే డిమాండు మాది, ఖచ్చితంగా మేము కోరుకునేది ఆ సైలో బంకరు అంటే మా యొక్క ప్రాణహాని, మాకు యొక్క ప్రాణహాని ఉన్నటువంటి ఈ యొక్క సైలో బంకర్ని తీసేయాల, అదే మా ప్రత్యేక డిమాండు. అలా కుదరదంటున్నారు singareni అధికారులు. అలా కుదరకపోతే మరి మా యొక్క జీవితాలన్నీ పాడైతున్నాయి. కాబట్టి మా యొక్క ఈ యొక్క Sc కాలనీ మరియు బీసీ కాలనీ రెండు కూడా వాళ్ళ మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. ఈ మూడు వందల యాభై కుటుంబాలకి పునరావాసం అంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ఈ యొక్క ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని మంచిగా పునరావాసం కల్పిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము గవర్నమెంట్ని కోరుకునేది ఒకటే, కాబట్టి మీరు హామీలు ఇచ్చారు మాకు ఓకే, కాబట్టి మాకు చాలా నెల రోజులు వస్తుంది, కాబట్టి మేము ఇక ఈ యొక్క ఈ యొక్క ఎండాకాలంలో ఇటు ఎండల్లో ఈ పిల్లల్ని వేసుకొని ఈ యొక్క లేడీస్ని వేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు త్వరగా ఈ యొక్క పరిష్కారం చూపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకొని ప్రార్థిస్తున్నాం.
పెద్దమ్మా, ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇక్కడికి వచ్చి కూర్చొని?
నెల అవుతుందయ్యా, నెల రోజులు అవుతుంది అయ్యా.
నెల రోజులు అవుతుందా? ఎందుకని తల్లి ఇక్కడికి వచ్చి మరి ఎందుకు కూర్చున్నారు ఏంటి?
ఈ దుమ్ము ఈ దుమ్ము ఈ మనిషి మా కడుపులో అలా పోయి పండుకొని కూడా శ్వాస శ్వాస తీసుకోబోయేది కాకుండా ఉంటుంది చాలి.
ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఇక్కడ ఉండేది?
మేమైతే నా పెళ్ళి అరవై సంవత్సరాలు, మరి అప్పటి నుంచి ఏ దుమ్ము ధూళి లేదు, ఏ జబ్బులు లేవు, ఏ చాలి లేదు. మరి ఇప్పుడే ఈ నాలుగు సంవత్సరాలు బట్టి సగం మంది చచ్చిపోయినట్టు, యాభై మంది దాకా చచ్చిపోయినారు,
ఎంతమంది చచ్చి ఉంటారు?
ముప్పై మంది ఏమైనా చచ్చిపోయినారు. మొన్న నాకు మనిషి చచ్చిపోయిండు, మళ్ళీ నిన్న నాకు మనిషి. ఆయన సొంత నేను సొంత మూడు రోజులు తేడా. ఇక దీని కొరకు ఆ శైల బంకరే తీసేస్తే బాబు, మా పిల్లలు ఇళ్ళన్నా సుఖంగా బతుకుతారు.
అంటే ముప్పై నలభై సంవత్సరాలు నిండకుండానే చాలా మంది చచ్చిపోతున్నారంట కదా, ఎందుకనై ఉంటది?
చచ్చిపోతున్నాను ఆయన. ఈ ఈ మనిషిని కూడా నుంచే మా కడుపులో ఎంత ఎంత మనిషి ఉందో దాని గురించి మేము ఇంటికి పోయి పండుకున్నాం, శ్వాస తీద్దామన్నా రావట్లేదు. అంటే నేనంటే ముసలిదాన్ని, మరి అసలు పిల్లలు అన్న కది బాగా బతుకుతారని ఆ శైల బంకర్ తీసేస్తారని నేను మాట్లాడుతున్నాను.
చిన్నపిల్లలకు కూడా రోగాలు వస్తున్నాయా?
మరి చిన్నపిల్లలకి రావయ్యా, పనుకు పోయే వాళ్ళకి ఆ కణసు పోయింది. ఆ పిల్లలకి కళ్ళ కళ్ళక ఒక కన్ను బూసుకు ఎంతలా ఉంటే ఒక కంట్లో ఎరుపుకుంటే అట్లా చిన్న చిన్న రోగాలు వస్తున్నాయి నాయన.
మీ పేరమ్మా?
పాలకుర్తి రజని. మాది జిల్లా సత్తుపల్లి తాలూకా కిష్టారం గ్రామం మాది.
రజనీ గారు, ఏంటమ్మా సమస్య ఏంటమ్మా అసలు?
ఈ సైనో బంకర్ వల్లేనండి. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి సైనో బంకర్ వల్ల మాకు డస్ట్ వస్తుంది.
ఓకే.
డస్ట్ వల్ల మాకు శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కళ్ళు మంటలు, ఎలర్జీలు, కళ్ళు ఎలర్జీలు అట్లా వస్తున్నాయి. దానికోసం మేము ఇవంత దురదలు దద్దులు అట్లా వస్తున్నాయి. దానికోసం మేము ధర్నా చేస్తున్నాం. ఈ రోజుకి ఇరవై తొమ్మిది రోజులు.
ఇప్పుడు ఇంతమంది కూర్చున్నారు కదా, వీళ్ళలో అంటే ఎవరి ఎవరి ఫ్యామిలీలో చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చాలా మంది
చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా ఉన్నారా ఇప్పుడు?
ఈ రోజు చనిపోయిన వాళ్ళ
ఎవరో ఒకళ్ళు పర్లేదు, ముప్పై మంది చనిపోయారన్నారు కదా, ఆ ముప్పై మందిలో ఎవరైనా? అండ్ ఓకేనా, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి బాబు ఉన్నాడు కదా, ఈ బాబు వాళ్ళ నాన్న పేరు నరసింహ అన్నమాట. అండ్ వీళ్ళ నాన్న కూడా ఇదే, అంటే ముప్పై మంది చనిపోయారని చెప్పేసి అన్నారుగా, అందులో ఈ వీళ్ళ నాన్న కూడా ఉన్నాడు. అండ్ చూసారు కదా, పిల్లోడు చాలా చిన్న పిల్లోడు అన్నమాట. ఈ ఏజ్ లోనే వాళ్ళ నాన్నని కోల్పోయాడని అంటే ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. కేవలం ఈ బాబు మాత్రమే కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి ఫ్యామిలీలో అంటే చాలా వరకు చాలా మంది ఫ్యామిలీలలో కొడుకుల్ని కానివ్వండి, లేదంటే తండ్రులను కానివ్వండి, అన్న తమ్ముడు అక్క చెల్లి అన్నట్టు చాలా మంది కూడా ఏదో ఒక రోగం, అంటే మ్యాక్సిమం ఏంటంటే శ్వాసకోశ వ్యాధులు, అంటే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువగా వస్తున్నవి. అండ్ చాలా మంది అంటున్నారు ఆ చేతుల మీద దురద రావడము, దాని తర్వాత వంటి మీద అంత లేనిపోని ఇన్ఫెక్షన్లు రావడము, అండ్ ఫేస్ల మీద కూడా బాగా ఎలర్జీ లాంటిది రావడం, ఇలాంటి సమస్యలు చాలా వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఈ అమ్మని ఇక్కడ కూర్చున్న ఈ అమ్మ వచ్చేసి పెళ్ళై అరవై సంవత్సరాలు అన్నమాట. అండ్ తనకు వచ్చేసి కనీసం ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కేవలం ఈ నాలుగు సంవత్సరాల నుండి ఈ సైలో బంకర్ ఎప్పుడైతే పెట్టారో అప్పటి నుండి మాత్రమే ఈ సమస్యలు ఉన్నవి. దానికి ముందు చాలా సంవత్సరాలు మేము ఇక్కడే బతికాము, ఎటువంటి సమస్య లేదు, అంతా కూడా బాగుండే. కేవలం ఇది పెట్టిన నాలుగు సంవత్సరాల నుండి మాత్రం చాలా రకాల సమస్యలు అయితే ఎదురవుతున్నాయని చెప్పేసి అంటున్నారు. అండ్ కేవలం ఏజ్డ్ మాత్రమే కాదు, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల వాళ్ళు మాత్రమే కాదు, చిన్న పిల్లలతో మొదలుకొని ఇక్కడ చూసారు కదా, ఈ అమ్మ ఏజ్ వచ్చేసి కనీసం డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటుంది. ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు, వయసులో ఉన్న వాళ్ళు, ఆడ మగ అనే తేడా ఏది లేకుండా చాలా అంటే చాలా మంది ఇక్కడికి వచ్చి ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కేవలం ఒక్క వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే కాదు, వాళ్ళలో చాలా మంది చెప్తున్న విషయం ఏంటంటే కేవలం మాకు మాత్రమే కాదు, మాకంటే వయసు అయిపోయింది, డెబ్బై ఎనభై సంవత్సరాలు అయిపోయింది, సరే ఇవాళ కాకపోతే రేపు మేము పోతాము, మా వరకు అయితే నడిచిపోయింది, కానీ రేపటి రోజున దాని తర్వాత ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళు కూడా అంతే ఉంటే వాళ్ళకు కూడా ఇలాంటి ఇన్ఫెక్షన్లు ఇలాంటి వ్యాధులు వస్తే మరి వాళ్ళ జీవితాలు ఏం కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అండ్ ఇక్కడ కూర్చున్నటువంటి ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసైనా మనం స్పందించాల్సిందే. అండ్ సాధ్యమైనంత వరకు వీళ్ళు అడిగేది ఏం కాదు, ఏమి లక్షలు అడగట్లేదు, కోట్లు అడగట్లేదు, ఇంకేదో అడగట్లేదు, కేవలం సైలో బంకరు దేని వల్ల అయితే ప్రాబ్లం ఉందో దాన్ని తీసేయాలని చెప్పేసి అడుగుతున్నారు. లేదు అనుకుంటే మాత్రం అది తీయలేము, కుదరదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ సాధ్యమైనంత వరకు ఏదైనా మంచి ప్లేస్ చూసి వాళ్ళకు పునరా పునరావాస కేంద్రం కల్పించి ఏదైనా మంచి ప్లేస్ చూపించి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఉండడానికి ఆ సౌకర్యాన్ని కల్పిస్తే చాలు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వీళ్ళ చాలా అంటే వీళ్ళ కోరిక, వీళ్ళ ఆప్షన్ ఏదైతే ఉందో అంటే వీళ్ళు అడిగి అడిగేది ఏది కాదు, జస్ట్ కేవలం ఏంటంటే ఇప్పటి వరకు బతికాము, భవిష్యత్తులో మా పిల్లల్ని మా మనవాళ్ళని మా మా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని కేవలం బతకడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది చాలా న్యాయమైన నిర్ణయం కాబట్టి, న్యాయమైన కోరిక కాబట్టి అందరూ స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మా మీ పేరేంటమ్మా?
నమస్తే అండి, నా పేరు పాలకుర్తి రాణి, కిష్టారం అంబేద్కర్ నగరం అండి మాది.
నమస్తే అమ్మా. ఓకే, ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారమ్మా ఇక్కడ?
మేమైతే నా పెళ్ళయ్యే ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్. ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం.
ఓకే, ఏంటమ్మా సమస్య ఏంటి అసలు ఇప్పుడు?
ఇంతకుముందు ఏ సమస్య లేదు సార్.
ఓకే,
ఇప్పుడు బొగ్గు పడిందని చెప్పేసి మాకున్న పొలాలను గినక తీసుకున్నారు. అప్పుడైతే ఈ ఈ వ్యాధులు కానీ ఈ అనారోగ్య పరిస్థితులు కానీ ఏమీ లేవు. ఇప్పుడు సైలో బంకర్ని అది కూడా వాటర్ కోసం అని చెప్పేసి దాన్ని అయితే కట్టడం జరిగింది. దాని స్ట్రక్చర్ కూడా చూడండి, వాటర్ ట్యాంక్ లాగే ఉంటది. మాకు తెలియదు సార్, పెద్దోళ్ళకు తెలియదు.
అంటే మెయిన్ ఆ బంకర్లు కట్టేటప్పుడు వాళ్ళని చూసారు కదా, అంటే ఊళ్ళో ఉన్న చాలా మంది చూసారు. చూసిన తర్వాత ఏందండి ఇక్కడ ఏదో కడుతున్నారు ఏంటని చెప్పేసి అడిగారా మీరు?
అడిగాం సార్, చాలా మంది అడిగారు.
అడిగినప్పుడు ఏం చెప్పారు? అడిగినప్పుడు
అడిగితే ఇది వాటర్కి సంబంధించిందే తప్ప దీనివల్ల మీకేం లాస్ లేస్ లేదు.
చెప్పినోడు ఎవడు అసలు ఆ మాట చెప్పినోడు ఎవడు?
ఇప్పుడు అక్కడ సార్లు ఉంటారు కదా సార్, ప్యాచ్ ఇప్పుడు పెద్ద
అంటే వాళ్ళు గతంలో ఇక్కడ ఒక సమ్ ఏదో కడుతున్నారు, కట్టినప్పుడు దాన్ని వాస్తవంగా ఇది వాటర్ ట్యాంక్ కాదమ్మా, ఇది బొగ్గుకు సంబంధించింది, సైలో బంకర్ అని అంటారు. దాని తర్వాత దీంట్లో పొగలు గిగలు వస్తాయని ఎవరు చెప్పలే.
అలాంటిది అసలు ఏ విషయం మాకు చెప్పలేదు సార్. కనీసం పంచాయతీకి కానీ మా గ్రామానికి కానీ ఇప్పుడు మా కాలనీ వాళ్ళకి కానీ దేనికైనా కానీ తెలియదు, ఎవరికైనా ఈ విషయం తెలియదు అసలు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక విలేజ్ లో అంటే ఒక గ్రామ పంచాయతీలో ఎక్కడైనా ఏదైనా ఒకటి కడుతున్నారు అనుకుంటే గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీకో లేదంటే గ్రామ పంచాయతీ వాళ్ళకి ఒకటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
అవును, వాళ్ళకి కూడా ఇవ్వలేదు సార్
వాళ్ళకి ఇచ్చారా వీళ్ళు? వాళ్ళకి ఇవ్వకుండా కట్టడానికి ఎవరికి పర్మిషన్ లేదు.
పర్మిషన్.
వాస్తవానికి వాళ్ళకి అడిగారో లేదో అనేది మనకు తెలియదు, కానీ వాళ్ళకి తెలిసి ఇన్ కేసు ఇక్కడ ఇలాంటిది ఫలానా ఒకటి కడుతున్నామని చెప్పేసి అన్నప్పుడు మరి కడుతున్నారని చెప్పేసి వాళ్ళు మీ గ్రామ పంచాయతీకైనా ప్రజలకైనా తెలియజేయాలి. వాళ్ళు ఏమైనా చెప్పారా?
మా గ్రా మా గ్రామ పెద్దలు కానీ మా గ్రామంలో ఉన్న చాలా మంది యూత్ కానీ అందరూ వెళ్ళి దాన్ని స్టార్ట్ చేసినప్పుడు అడిగారు, ఇది వాటర్కి సంబంధించిందే తప్ప దానివల్ల మీకేం ఇబ్బంది కలగదు అని అని చెప్పారు సార్ వాళ్ళు.
ఓకే,
చెప్పిన తర్వాత దాన్ని ఎంత దూరంలో కట్టారు, కనీసం కొంత దూరం అనేది ఉండాలి కదా సార్ దానికి.
అవును,
దాన్ని తొంభై మీటర్లు మా ఇండ్లకి ఆ బంకర్కి తొంభై మీటర్ల దూరం మాత్రమే ఉంది.
అంతే.
ఇప్పుడు singareni వాళ్ళ రూల్స్ను కూడా వాళ్ళని ఫాలో అవ్వలేదు, అవ్వకుండా అవి కట్టారు. కట్టిన తర్వాత దాని ద్వారాగా వచ్చే దుమ్ము ధూళితోని మా ఇండ్లన్నీ నాశనం అయిపోతున్నాయి సార్. మాకు ఆరోగ్యాలు అసలు ఎవరికీ బాగోలేవు. ప్రతి ఒక్కరూ శ్వాసకోశ వ్యాధులతోనే ఇబ్బంది పడుతున్నారు, చనిపోతున్నారు కూడా. వాళ్ళ వయసు వచ్చేసి సుమారుగా ఒక నలభై యాభై సంవత్సరాలు కూడా పూర్తి అవ్వట్లేదు. చిన్న వయసు వాళ్ళు, వాళ్ళ పిల్లలు చూస్తే చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు, భార్యల భర్తలు అనేది వాళ్ళు చనిపోతూ ఉన్నారు. కనీసం పెద్దవాళ్ళు అయితే మాత్రానికి వయసు అయిపోయింది, మాకు వల్ల వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. అవసరమైతే సరే మేము పాడైపోతే పాడైపోయినా మా పిల్లలైనా భవిష్యత్తు బాగుండాలని మేము ఇప్పటికి ఇరవై తొమ్మిది రోజుల నుంచి ఈ నిరాహార దీక్ష అనేది చేస్తున్నాం. ఇంతవరకు మాకు ఎటువంటి సహాయం అనేది లేదు సార్. కనీసం మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు ఏదో ఒక విధంగా కనీసం మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
రేపు పాలకుర్తి కాంతయ్య గారి ఇంటి దగ్గర నుంచి
సార్ ఈ సైలో బంకర్ వల్ల ఆరోగ్యం ఒక్కటే పరిస్థితి కాదు సార్.
రామాల రాములు గారు రెండు బజార్లు
కనీసం తినడానికి తిండి అయినా కానీ ఎక్కడైనా ఒక వరి పొలం అనేది లేదు.
రెండు బజార్లు వారు రేపు కూర్చోవాలండి.
చెట్ల నుంచి వచ్చేదేమో ఆక్సిజన్ కానే కాదు అసలు, అది కార్బన్ డైఆక్సైడ్ ద్వారా వస్తుంది మాకు.
గుర్తుంచుకొని ఉదయం తొమ్మిది గంటలకల్లా రావాలి. ప్రతి ఒక్కరికి మనం ఏంటంటే రేపు singareni డైరెక్టర్ గారు వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటికి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా, ఎందుకంటే చిన్న పెద్ద మొత్తం కూడా, ఎందుకంటే singareni అధికారులు వస్తున్నారు కాబట్టి రేపు ఖచ్చితంగా తొమ్మిది గంటలకల్లా ప్రతి ఒక్కరు ఈ దీక్షా శిబిరానికి రావాల్సిందిగా అందరికీ మనం చేస్తున్నాం.
కనీసం దాని నుంచి మంచి గాలి లేదు, మంచి నీరు లేదు. మేము ఎలా బతకాలో కూడా మాకు అవకాశం తెలియట్లేదు సార్. మాకు కనీసం ఇంతకు ముందు ఇంటింటికి నాలుగు గేదెలు, కోళ్ళు, పశువు సంపద అనేది ఉండేది. ఇప్పుడు కనీసం ఒక గేదె అనేది లేదు. ఒకవేళ ఎక్కడన్నా అవి తినటానికి కూడా వాటికి కూడా ఆహారం లేదు సార్. చాలా మంది అందరు కాళ్ళు నొప్పులు, శ్వాస వ్యాధులతోని చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి మాకు ఏదైనా సహాయం చేసేటట్టయితే మీరు చూడండి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు అందరూ.
ఓకే అమ్మా.